నమస్కారం.
ఆ!
మొట్టమొదటగా నన్ను వేణన్న కథా సంపుటికి సంబంధించిన కథలని ఆ విశ్లేషించమని చెప్పి అడిగినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ ఓకే. ఇది మౌన సాక్షి ఎంత అద్భుతమైనటువంటిదంటే, ఇది కూడా మనం జనరల్ గా అంటే ఆ నిత్య వ్యవహారంలో చూస్తున్నటువంటి ఒక ఒక ఇతివృత్తం అనమాట. మనము ట్రైన్లలో ప్రయాణిస్తున్నప్పుడు గుడ్డి వాళ్ళు కానీ తర్వాత పిల్లలు కానీ అడుక్కోవడానికి వస్తుంటారు, బిచ్చం అడుక్కోవడానికి వస్తుంటే అందరూ కసురుకుంటారు. ఆ దాన్ని ఇతివృత్తంగా తీసుకుని రాసినటువంటి కథ ఇది. ఓ బాటసారి నన్ను మరువకోయి మజిలీ ఏదైనా మనుమా సుఖానా అని ఒక పదకొండేళ్ల అమ్మాయి పాడుకుంటూ బిచ్చం అడుక్కుంటూ ఉంటది. చిల్లర డబ్బులు అడుగుతూ డబ్బు పట్టుకుని ఇలా ఇలా అనుకుంటూ అడుగుతూ ఉంటది. ఆ అమ్మాయి ఒక్కతే కాదు, ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు తనతో పాటు, ఐదేండ్లు మూడేండ్లు ఉన్నటువంటి పిల్లలు కూడా ఉన్నారనమాట. అయితే ఆ విధంగా అడుక్కుంటుంటే మనకు తెలిసిందే ఎంత నీచంగా, ఎంత ఆ నిర్దాక్షిణ్యంగా వాళ్ళను ఆ కసి కొట్టడం అనేటువంటిది జరుగుతుంటది. అట్లా రకరకాలుగా అందరూ కసి కొడుతూ ఉంటారనమాట. అక్కడ అలా కసి కొడుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఒక లైన్స్ ఎంత బాధను, ఎంత ఆవేదనను, ఎంత ఆర్ద్రతను వ్యక్తం చేస్తాయంటే, ఎండుతున్న డొక్కలకింత సాయం చేయకపోగా డొక్క చీరేస్తాననే హక్కు ఎవడిచ్చాడు నీకు, ఏ భాషలో అరిస్తేనే మా ఆకలి బాధ ఒకటే కదా. అది ఎంత ఆర్ద్రతతో కూడినటువంటి పదాలు చూడండి. ఆ వాళ్ళు ఎండిపోయినటువంటి డొక్కలు చిన్న పిల్లలు, ఆకలికి వాళ్ళకి ఆకలి తీర్చకపోగా ఇంకా నీ డొక్క చీరేస్తాను మళ్ళీ ఇంకోసారి నా దగ్గరకు వచ్చి అడిగావంటే అని ఒక పెద్ద ఆయన అనడం వల్ల ఆ హక్కు ఎవడు ఇచ్చాడు? నువ్వు పెంచి పోషిస్తున్న వాడివి కానప్పుడు నీకు డొక్క చీరేస్తాననేటటువంటి అధికారం ఎక్కడుంది అని చెప్పడం అనమాట. ఏ భాషలో అరిచినా, ఏ భాషలో బాధపడ్డా ఆకలి ఆకలే కదా. ఇదొకటి. తర్వాత మళ్ళీ ఆ పిల్లకి పాట పాడాలి అని అనిపిస్తుంది, అడగాలని అనిపిస్తుంది, కానీ పాట పాడితే తిడతారు కదా అనే భయానికి ఒక లైన్ ఉంది ఇక్కడ. ఏ పాట పాడితే ఏ నాగరిక మృగం గర్జిస్తుందో అని బెదిరిపోయినారు లేడి పిల్లలు. అది ఎంత చక్కటి ఉపమానం అంటే, ఇక్కడ నాగరిక మృగం అంటే ఈ నాగరికులైనటువంటి పెద్దవాళ్ళంతా కూడా ఆ తిడుతున్నారు కాబట్టి అక్కడ సింహంతో పోలుస్తూ ఏ పాట పాడితే ఏ నాగరిక మృగం గర్జిస్తుందో అని బెదిరిపోయినారు లేడి పిల్లలు. లేడి పిల్లలు సింహాన్ని చూస్తే బెదిరిపోతారు కదా. ఆ వాక్యాన్ని తీసుకొచ్చి ఆ పోలిక చెప్పడం అనేది చాలా బాగుంది. తర్వాత గమ్మత్ ఇంకో విషయం ఏంటంటే, ఈ కథకుడు ఎవరైతే ఉంటారో కథకుడు, ఇది ఉత్తమ పురుష కథనంలో కొనసాగుతూ ఉంటది. ఆ కథకుడు ఏం చేస్తాడంటే రెండు రూపాయలు ఇస్తాడు జాలి. ఇప్పుడు వీళ్ళందరినీ చూసి వీళ్ళందరూ అంటున్న మాటలకు ఆయనకు బాధ అనిపిస్తూ ఉంటది. సరే రెండు రూపాయలు ఇస్తాడు. రెండు రూపాయలు ఇస్తే ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే తన డబ్బాలోంచి చిల్లర డబ్బులు తీసి చిల్లరిస్తుంది. ఎందుకు ఇస్తుంది, ఎందుకు లెక్క పెట్టుకుంటుందని అని అనుకుంటాడు. చిల్లరిస్తే ఎంత ఉంటుంది తెలుసా? మూడున్నర రూపాయలు ఉంటుంది. అంటే రెండు రూపాయల నోటు ఇతను ఇస్తే మూడున్నర రూపాయల చిల్లర ఇస్తుంది. అంటే ఆ తేడా కూడా తెలియనటువంటి పసి మనసు అనమాట, ఆకలితో అల్లాడుతున్నటువంటి పసి మనసు. కాబట్టి ఆ విధమైనటువంటి పరిస్థితిలో ఏమవుతుంది, ఇంకా టీసీ వస్తాడు, వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేసి ఆ గట్టిగా అనేసరికి ఆ చిన్న పిల్లవాడు ఎవరైతే ఉంటారో ఆ మూడేళ్ల పసివాడు వెళ్ళిపోమ్మంటుంటే ఆ చిన్న పిల్లోడికి ట్రైన్ కదులుతుంది, నేను పడిపోతాను, ఏమన్నా అవుతుంది నాకు అనేటటువంటిది కూడా తెలియదు అనమాట. వీళ్ళు తిడుతున్నారు కాబట్టి ఆ భయానికి ఏం చేస్తాడు అనమాట, బయటకి అడుగేస్తాడు. వేయడం వలన ఆ చక్రాల కింద నలిగిపోతాడు, ఆ మాంసం ముద్దలాగా మారిపోతాడు అనమాట. అంటే అది ఎంత హృదయ విదారకం. కొన్ని నిజంగా తల్లిదండ్రులు లేరా అని ఎవరో అడుగుతారు. అంటే తల్లి ఉంది, తండ్రి ఉండు. తండ్రి ఏంటి, తాగుడుకు బానిసై ఉన్న డబ్బులన్నీ లాగేసుకొని తల్లిని పిల్లల్ని కొట్టడం అనమాట. ఇలాంటివి మనం నిత్య జీవితంలో కోకొల్లలుగా చూస్తున్నాం. అలాంటి సామాన్యమైనటువంటి ఇతివృత్తమైన అద్భుతంగా మలిచారు. చివరికి ఈ కథలో ముగింపులో ఉన్న లైన్స్ మాత్రం అద్భుతం అన్న. రైలు కదులుతోంది, ఎందుకంటే మా చిన్న పిల్లవాడు చనిపోయాడు కాబట్టి రైలు కదులుతోంది లాస్ట్కి ఇంకా ముగింపు. చిందిన నెత్తుటికి, పోయిన ప్రాణానికి, నలిగిన మౌనానికి, సుఖాన్ని కోరుకున్న నిర్లిప్తత నిర్లక్ష్యానికి, చిన్న పిల్లల పట్ల రాక్షసంగా ప్రవర్తిస్తున్న రాజ్యంలో, ఆర్తుల అన్నార్తుల కేసి జాలిచూపు లేని కర్కశ లోకంలో రైలు పరుగులు తీస్తోంది. దానితో పాటే మనుషులు. ఎంత అద్భుతమైనటువంటి భావనాత్మకమైనటువంటి అంశం అంటే ఎవరికైనా కంటి నీరు రాక తప్పదనమాట ఆ కథ చదివితే. ఇది చదివినప్పుడు నాకు గుర్తొచ్చింది, ఆ విశ్వనాథ సత్యనారాయణ గారు, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు అంధభిక్ష అనేటటువంటి ఒక కవిత రాశారు. ఆ అంటే ప్రతి ఒక్కళ్ళకి చలించే గుణం అనేది ఎలా ఉంటది. అలనాడు విశ్వనాథ సత్యనారాయణ కూడా అంధభిక్షులో ఏం రాస్తాడంటే, అతను పాడినంత సేపల్ల నట్టి అతని కన్నులు చూచినప్పుడెల్లా నూతిలో మునుగున్న అతని తీతునంచు వేగిరము పుట్టునాదు హృద్వీధినందు అని, అతన్ని నేను తీయాలి, అతని ఆ బాధ నుండి తప్పించాలనే ఆరాటం నాకు కలుగుతుందని తను రైల్లో ప్రయాణిస్తుంటే ఒక గుడ్డివాడైనటువంటి బిచ్చగాడు అడుక్కుంటున్నటువంటి సందర్భాన్ని ఒక కవితలాగా రాసుకున్నారు. అలాగే భిక్షు వర్షీయస్ అని శ్రీశ్రీ కూడా ఇలాంటి ఒక ఆ కవిత కూడా మహాప్రస్థానంలో ఉంది, భిక్షు వర్షీయస్ అనే పేరుతో. అంటే మనం కళ్ళారా మనం చూస్తూ ఉండి కూడా ఏమీ చేయలేకపోగా, చేయగలిగి ఉండి చేయలేకపోతుంటే మనం కూడా నిస్సహాయమైనప్పుడు అది వేరే విషయం, కానీ అన్ని ఉండి అన్ని అనుభవిస్తూ కూడా ఎదుటి వాళ్ళ యొక్క ఆకలి తీర్చినప్పుడు మానవత్వానికి అర్థమే లేదు. కాబట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి కథలు ఇందులో ఇంకా ఉన్నాయి. మనము నాకు ఒక గంట సమయం మొత్తం ఇస్తే మొత్తం చెప్పేయగలుగుతాను, కానీ ఇంకా మనకు అందరు చెప్పాలి కాబట్టి ఇంతటితో ఆపేస్తాను. కాబట్టి ఆ చాలా బాగున్నాయి అన్న కథలు. అంటే సింపుల్ గా ఇతివృత్తం అనేది మామూలు అంశమే, కానీ దాన్ని చెప్పిన తీరు చాలా బాగుంది, ఆకట్టుకునే గుణం ఉంది, ఆర్ద్రత ఉంది, తర్వాత కంట నీరు పెట్టక తప్పనటువంటి పరిస్థితి పరిస్థితి ఈ కథలకు ఉంది. మంచి కథలు. నమస్కారం, ధన్యవాదాలు.
మేడం ఒక.